ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు నార్త్ వెస్ట్ కార్నర్లో కట్టిన ఒక నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇది డిజైన్ కూడా చాలా డీసెంట్గా సింపుల్గా అయితే ఉంది. అండ్ దీంతో పాటు పక్కన ఇంకొక నార్త్ ఫేసింగ్ 2bhk house కూడా సేల్కి అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో నేను మీకు ప్రైస్ ఎంత చెప్తున్నారు, అసలు మనకి హౌసెస్ అనేవి ఎక్కడున్నాయి అండ్ ప్లానింగ్స్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డూప్లెక్స్ కావాలంటే డూప్లెక్స్ తీసుకోవచ్చు, లేదంటే 2bhk అయినా కూడా తీసుకోవచ్చు. అన్నీ చెప్తాను, పూర్తి వరకు చూడండి వీడియో అనేది. సో స్టార్టింగ్ నేను మీకు ఈ డూప్లెక్స్ హౌస్ చూపిస్తున్నాను చూడండి. నార్త్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఇది మనకి కార్ పార్కింగ్ ఏరియా. ఇది టాప్లో సీలింగ్ కూడా పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు, వాటర్ పడినా కూడా పాడవకుండా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీనికి నార్త్ సైడ్ ఒక డోర్ ఉంటుంది, మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు, అక్కడ ఒక గేట్ కూడా రావడం జరిగింది. అండ్ ఈస్ట్ సైడ్ కూడా ఇంకొక డోర్ అయితే ఇచ్చారు చూడండి, అది కూడా టేక్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ ఈశాన్య మూలను చూసుకున్నట్లయితే ట్యాప్ పాయింట్ ఇచ్చారు, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఏరియాలోని. సో ఈ డూప్లెక్స్ హౌస్ కొలతలు చెప్తున్నాను చూసుకోండి. ఇది 24 × 40 ఫ్రెండ్స్. ఇది నార్త్ వెస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది డూప్లెక్స్ హౌస్ అనేది. టేక్ డోర్ ఇచ్చారు కదా, దీనికి లాక్ కూడా చూసారా, గోద్రేజ్ కంపెనీ లాక్ అయితే ఇచ్చారు. అండ్ డోర్ తీయగానే మనకి ఎదురుగా స్టెప్స్ అయితే కనబడుతున్నాయి. ఇదంతా కూడా హాలే ఇది స్టార్టింగ్లోనే. సో సీలింగ్ కూడా పిఓపి సీలింగ్ ఇచ్చారు, బ్యాక్గ్రౌండ్ వాల్ పేపర్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఈ హాల్ వచ్చేసరికి 10 × 10 సైజులో అయితే ఉంటుంది. అండ్ ఎదురుగా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక వెస్ట్ సైడ్ ఒక విండో అయితే ఇచ్చారు. అండ్ ఎక్కడ కూడా కబోర్డ్స్ అయితే చేయించలేదు ఫ్రెండ్స్, అంటే వుడ్ వర్క్ అనేది చేయించలేదు ఎక్కడ కూడా. సో ఒకవేళ మీకు వుడ్ వర్క్ చేయాలి అంటే అది ఎక్స్ట్రాగా అయితే ఛార్జ్ చేస్తారు. మీకు నచ్చిన విధంగా ఎలా కావాలి ఏంటి ఇవన్నీ చెప్తే కనుక ఆ వర్క్ కూడా మీకు చేయించివ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే కనుక ఇలాగే సేల్ చేస్తున్నారు. సో స్టెప్స్ కింద ఇన్వర్టర్కి సంబంధించిన పాయింట్ అయితే వచ్చేసింది. సో చూసారు కదా మొత్తం అంతా. పదానికి కొంచెం ముందుకైతే వెళ్దాం ఇప్పుడు. సో ఇలా రాగానే మనం స్టెప్స్ నుంచి ఇలా రాగానే డైనింగ్ ఏరియాలోకి అయితే వచ్చేస్తాము. ఇలా హాల్ నుంచి స్టెప్స్ కూడా మనకి ఒక 6 అడుగులు వెడల్పులో తీసుకున్నారు. సో సామాన్లు ఏదన్నా పైకి ఈజీగా తీసుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇదంతా డైనింగ్ ఏరియాని ఇప్పుడు మనం నిలబడింది. కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చేసారు. సో డైనింగ్ ఏరియా వచ్చేసరికి 8.5 × 10 సైజులో ఉంటుంది. కిచెన్ వచ్చేసరికి 8.5 × 11 సైజులో అయితే ఉంటుంది. ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఇచ్చారు, విండో డోర్ ఈ రెండు కూడా వచ్చాయి. అండ్ ఇది పూజా రూమ్. ఇది డోర్స్ చూసారా, టేక్ అయితే ఇచ్చారు ఇక్కడ. అవుట్ సైడ్ ఇచ్చిన ప్రతి డోర్ కూడా టేకే అండ్ పూజా రూమ్ డోర్ కూడా టేకే ఇచ్చారు. క్వాలిటీలో అయితే ఎక్కడ రాజీ పడలేదు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ అయితే కట్టించారు మొత్తం అంతాని. ఇది పూజా రూమ్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది 4 × 8.5 సైజులో అయితే ఉంటుంది.
అండ్ కలర్స్ కూడా ఇక్కడ యూజ్ చేసిన వాల్ మొత్తం పెయింటింగ్స్ అన్నీ కూడా చాలా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. లైట్ బీచ్ కలర్ అయితే యూజ్ చేశారు చూడండి. అండ్ గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. డోర్ డిజైన్ కూడా బాగుంది. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పుడు మనం చూస్తుంది. రూమ్స్ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు. ఒకసారి హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ గంగనాపల్లిలో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మన రైల్వే స్టేషన్ వచ్చేసరికి మహా అయితే ఒక 5 కిలోమీటర్ల లోపే ఉంటుంది. అండ్ బస్ స్టాండ్ కొంచెం టైం పట్టచ్చు, అంటే ఒక 5.5 కిలోమీటర్లు అట్లా అయితే ఉంటుంది. అండ్ ఈ సైడ్ అంతా కూడా వాల్ పేపర్ తీసుకున్నారు ఈ వాల్కి. అండ్ టీవీ యూనిట్ కూడా చేంజ్ చేయొచ్చు ఇక్కడ మనం కావాలంటే కనుక. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది దీనికి ఇక్కడైతే ఇచ్చారు. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ కూడా లేఅవుట్, బయట రోడ్లు అన్నీ కూడా 40 ఫీట్ రోడ్లు అయితే వస్తున్నాయి. అండ్ మెయిన్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వాటర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. సో సీలింగ్ కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ సెరా కంపెనీ యూజ్ చేశారు. టోటల్ మనకి వాష్ బేసిన్స్ కానీ ట్యాప్స్ కానీ కంప్లీట్ మొత్తం సెరా కంపెనీ యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసరికి పదండి పైకి అయితే వెళ్దాము. పైన ఇంకా బాగుంటుంది హౌస్ అనేది చూద్దాము. బాల్కనీ ఇవన్నీ కూడా ఇచ్చారు. అండ్ నేను మీకు స్టార్టింగ్లో ఒక హౌస్ చూపించాను కదా, దీని పక్కన ఇంకొక హౌస్ కూడా సేల్కుందని చెప్పేసి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్తున్నాను చూసుకోండి. అది 26 × 40 friends, only north facing house. అది డబల్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటుంది. సో అది 117 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. దానికి సంబంధించిన పిక్స్ అన్ని కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. సో అది కొంచెం క్లీనింగ్ అవ్వలేదు, అందుకే నేను మీకు దానికి సంబంధించిన వీడియో అయితే తీయలేదు, జస్ట్ పిక్స్ చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ ఇలా మనం మెట్లు ఎక్కుతుంటే పైన చూసారా సీలింగ్ డిజైన్ అనేది డీసెంట్గా తీసుకున్నారు. ఒక షాండ్లర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇక్కడ. అండ్ ఈ రైలింగ్ కూడా చూసుకున్నట్లయితే ఎస్ఎస్ అయితే ఇచ్చారు. అండ్ గ్రానైట్ కూడా జెడ్ బ్లాక్ ఇది. పైన హాల్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది ఇది 8 1 × 20 సైజులో పెద్ద హాల్ అయితే ఇచ్చారు. సో ఇలా మనం మెట్లెక్కి పైకి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ ఆ పక్కన బెడ్రూమ్ అయితే వస్తుంది. ఇది బెడ్రూమ్ ఇది. ఆ పక్కన డోర్ ఇచ్చారు చూసారా, మెయిన్ డోర్, అదంతా కూడా బాల్కనీ అది. సో 2 డోర్స్ అయితే కనబడుతున్నాయి కదా. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, ఇది కామన్ టాయిలెట్ ఇది కూడా చూపిస్తాను చూసుకోండి. సో అన్నీ కూడా సెరా కంపెనీ యూజ్ చేశారు. సో బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చి చూసుకోండి. 4 × 9 సైజ్ బాత్రూమ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఇది బెడ్రూమ్ ఇప్పుడు మనం చూడబోతుంది. ఈ రూమ్ పెద్దది ఫ్రెండ్స్, మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్న దానికన్నా కొంచెం పెద్దగానే ఉంటుంది. 11 × 14 1 సైజులో పెద్ద రూమ్ అయితే ఇచ్చారు ఇక్కడ.
సీలింగ్ డిజైన్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. వాల్ పేపర్స్ యూజ్ చేయడం వల్ల ఇంకా మంచి లుక్గా అయితే కనబడుతున్నాయి ఇవి. అండ్ ఈ పక్కన వాల్ పేపర్ తీసుకున్నారు. వుడ్ వర్క్ ఒక్కటే చేయలేదు, వుడ్ వర్క్ చేస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే కనబడుతుంది హౌస్ అనేది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇక్కడ వస్తుంది. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలే. ఈ లాక్స్ కూడా ఒక నాబ్ లాక్స్ అయితే ఇచ్చారు దీనికి. సో చూస్తున్నారు కదా, ఇది బాత్రూమ్ ఇది. సో బాత్రూమ్స్ రెండు కూడా పెద్దగానే వచ్చాయి ఇక్కడ ఇచ్చినవి. దీనికి ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ డూప్లెక్స్ హౌస్ వచ్చేసరికి 107 గజాల్లో కట్టారు, నార్త్ వెస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది. దీని ప్రైస్ ఎలా వీళ్ళు చెప్పడం అయితే కనుక 68 లక్షలు చెప్తున్నారు, 68 ల్యాక్స్ అది చెప్తున్నారు. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ఈ హౌస్ వచ్చేసరికి. అండ్ నేను ఇందాక పిక్స్ చూపించాను కదా, పక్కన 117 గజాలు ఇల్లు అని చెప్పేసి, ఆ 2bhk house price వచ్చేసరికి 52 ల్యాక్స్ చెప్తున్నారు, 52 లక్షలు అది చెప్తున్నారు. అది కూడా ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోండి. కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాను, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా. ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, మేము క్లియర్గా ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఇది ఇంకొక రూమ్ ఇది. సో ఇదే విధంగా మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఎక్కడైనా సేల్ చేయాలి అనుకున్నా కూడా మీరు మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూసారు కదా, ఇది ఇంకొక బెడ్రూమ్ ఇది. 10 x 9 7 సైజులో అయితే ఉంటుంది. దీనికి ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ కన్స్ట్రక్షన్ అనేది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూసారు, ఈ రెండు డోర్లు కూడా టేకే ఇచ్చారు. అండ్ విండోస్ కూడా యూపీవీసీలో వెనస్డే కంపెనీ విండోస్ అయితే యూజ్ చేశారు, యూపీవీసీ విండోస్ అనేవి. ఇది బాల్కనీ, ఇది ఇక్కడ మనం చూస్తుంది 4.5 అడుగులు వెడల్పు ఉంటుంది. ఇక్కడ మనకి స్టెప్స్ కూడా ఇచ్చేసారు పైకి వెళ్ళడం కోసం. సీలింగ్ కూడా యూపీవీసీ ఇది, సారీ పీవీసీ సీలింగ్ ఇది. బయట వచ్చేసరికి ఇది 40 ఫీట్ రోడ్డు కూడా లేఅవుట్లో అయితే ఉంది. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో పైకి అయితే వెళ్దాము. అంతకన్నా ముందు నేను మీకు ప్లానింగ్స్ ఇస్తా అన్నాను వీడియో స్టార్టింగ్లో, ఒకసారి ప్లానింగ్స్ కూడా చూసుకోండి. అండ్ ఇలా స్టెప్స్ ఎక్కుతుంటే కింద చూసారా ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం. సో ప్లానింగ్స్ చూసుకోండి, చూపిస్తున్నాను ఇప్పుడు. సో ప్లానింగ్ చూపిస్తున్నాను చూసుకోండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకి డ్రాయింగ్స్ ఇచ్చారు కదా, గ్రౌండ్ ఫ్లోర్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇచ్చారు. సో 24 x 40 friends ఇది. So parking area, living area, dining, puja room, kitchen and bedroom, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినట్లయితే కనుక పైన కూడా సేమ్ మనం చూసాం కదా ఇప్పుడు వీడియోలో యాజ్ it is అయితే ఉంటుంది. బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ ఉంటుంది అండ్ బెడ్రూమ్ పక్కన ఒక బాల్కనీ అయితే ఉంటుంది. సో ఈ ప్లాన్స్ ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను చూపిస్తున్నాను.
అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి, మోడర్న్గా ఉండాలి, పక్కా వాస్తుపరంగా ఉండాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తాము ప్లాన్స్ అనేవి మంచి ప్రైస్కి. సో కావాల్సిన వాళ్ళు ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నేను మీకు పక్కన హౌస్ ప్లానింగ్ చూపించలేదు కదా, 26 × 40, అదే 117 గజాల ఇల్లు, దానికి సంబంధించిన ప్లానింగ్ ఇదిగోండి 26 × 40. సో స్టార్టింగ్ లివింగ్ ఏరియా అయితే ఉంటుంది. బెడ్రూమ్ ఇచ్చారు, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, పూజా రూమ్ కూడా వచ్చింది, కిచెన్, డైనింగ్ ఏరియా ఇలా అన్నీ కూడా వచ్చాయి. సో ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. సో మనం పైకైతే వచ్చేసాము. ఇక్కడ మనకి కాలమ్స్ కూడా అన్నీ కూడా 9 × 12 సైజ్ కాలమ్సే. టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి. ఇందులోని ఆశీర్వాద్ కంపెనీకి సంబంధించిన ట్యాంక్ కూడా ఇచ్చేసారు, వాటర్ ట్యాంక్ అనేది. సో చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో మొత్తం అంతా కూడా మీకు నచ్చిందా లేదనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. అండ్ ఏమైనా వీడియోస్ ఇంకా మీకు కావాలి అనుకున్నట్లయితే కనుక కామెంట్ చేయండి, మనం పెట్టడానికి ట్రై చేద్దాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.